నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్తే
సార్ డివిఎస్ గారు, మరి రోజా సెలవమని ఈ విధంగా ట్వీట్ చేయడం దానిపైన మీరేమంటారు సార్?
అంటే అన్న ట్వీట్లో జగనన్న తెచ్చిన వాలంటీర్ల వ్యవస్థ, నిన్న జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, వాలంటీర్లను ఎందుకు ఉపయోగించుకోవట్లేదు అంటాడు. జగనన్న తెచ్చిన వాలంటీర్ల వ్యవస్థే ఇవాళ ఉపయోగపడుతుందని ఈమె ట్వీట్ చేస్తుంది. ఏమన్నా సింక్ అవుతున్నాయా? ఇప్పుడు నేను తెచ్చిన వాలంటీర్ వ్యవస్థను ఆయన సరిగ్గా ఉపయోగించుకోవట్లేదు, వాలంటీర్లను అసలు పక్కన పెట్టేశారనేమో జగన్మోహన్ రెడ్డి నిన్న తిట్టిపోయాడు. ఇవాళ ఈమె పెడుతున్న ట్వీటు ఆయన తెచ్చిన వాలంటీర్ వ్యవస్థ చంద్రబాబు ఉపయోగించుకుంటున్నాడు, సచివాలయ వ్యవస్థ చంద్రబాబు ఉపయోగించుకుంటున్నాడు, లేకపోతే ఆ ఫైర్ ఇంజిన్లు ఉపయోగించుకుంటున్నాడు. ఈ రకంగా మాట్లాడితే అంటే ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఒకటి, రోజా చెప్పేది ఇంకో రకంగా ఉంది. ఉన్న వ్యవస్థ ఉపయోగించుకోవటమే పాలకుడి లక్షణం. చంద్రబాబు పెట్టిన వ్యవస్థలు మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వాడుకోలేకపోయాడు? అందరూ జగన్మోహన్ రెడ్డి లాగా ఉండరు కదా. చంద్రబాబు అన్నా క్యాంటీన్లు పెట్టాడు, మీరెందుకు మూసేశారు? విదేశీ విద్య బ్రహ్మాండంగా అటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, నీకు కాపులు అందరూ వెళ్ళి చదువుకున్నారు.
మైనార్టీలు,
దగ్గర 350 కోట్లు ఖర్చు పెట్టాడు ఈ పిల్లల యొక్క విదేశీ విద్య కోసం. దాని పేరు మార్చావు, కనీసం అది కూడా ఇవ్వని పరిస్థితి. పాత బకాయిలు కూడా క్లియర్ చేయలేదు.
ఆరోగ్యశ్రీ కూడా నీరుగార్చిన వైనం సార్.
అరే అదేగా వాళ్ళ చెల్లి తిట్టింది, ఏది ఆరోగ్యశ్రీ నాన్న పెడితే ఆరోగ్యశ్రీని నాశనం చేసావు, 2000 కోట్లు ఆరోగ్యశ్రీ బకాయిలు పెండింగ్ పెట్టావు, నువ్వు అసలు వైఎస్ఆర్ ద్రోహి అంది. వాళ్ళ నాన్న జలయజ్ఞం, ఇందాక మూర్తి గారు మన మధు గారు చెప్పారు, ఏంటి పోలవరం కెనాల్లో ఏదో మొత్తానికి ధనయజ్ఞమో జలయజ్ఞమో చేసి ఒక 54,000 కోట్లు ఖర్చు పెట్టాడు. ఏది మొత్తం జలయజ్ఞం అన్నాడు, ధనయజ్ఞం చేశాడు, మొబైల్ అడ్వాన్సులు తీసుకున్న పరిస్థితి, మట్టి పనులు చేశారు, అసలు ఏం కాంక్రీట్ చేయలేదు. సరే, నువ్వు ఆ జలయజ్ఞాన్ని నీరుగార్చావు, ఆ నాన్న అంత ఖర్చు పెట్టాడు, చంద్రబాబు 68,000 కోట్లు ఖర్చు పెట్టాడు, నువ్వు అందులో మూడో వంతు కూడా ఖర్చు పెట్టలేదు ఏంటని ఇలా తిట్టింది కదా నిన్ను.
సార్
ఎవరో తిట్టాల్సిన పని లేదన్నమాట. ఇప్పుడు ఇవాళ పరస్పర విమర్శలకు సమయం కాదని మనం చెప్తున్నాం.
కాదు సార్, అది
మీరు పోటీ పడండి.
సహాయం చేయడంలో
మీ 40% ఓట్ బ్యాంక్ నాకుంది, 40% ఓట్ బ్యాంక్ నాకుంది అన్నావు కదా, 40% సేవలు అందించు. ఇవాళ బాధితులకు గనక నువ్వు నిజంగా 40% సేవలు గనక నువ్వు అందిస్తే నీకు వాళ్ళు వేసిన 40% ఓట్లకి నువ్వు న్యాయం చేసినడివి అవుతావు. జగన్మోహన్ రెడ్డి అయినా, రోజా అయినా, అంబటి రాంబాబు అయినా. ఇప్పుడు రోజా ఆస్తులు లాస్ట్ అఫిడవిట్కి ఇప్పుడు అఫిడవిట్కి డబల్ అయినాయి. ఏపీఐఐసి చైర్మన్గా, మినిస్టర్గా ఆమె దోపిడీ మామూలు దోపిడీ కాని పరిస్థితుల్లో 2019లో నీకు ఎన్ని కార్లు ఉన్నాయి, 2024లో ఎన్ని కార్లు ఉన్నాయి?
దాన్ని కొడుకు పుట్టినరోజు కోసం బెంజ్ కారు కొన్న పరిస్థితి సార్.
9 కార్లు కొన్నావే నువ్వు. ఇప్పుడు ఇవాళ Pawan Kalyan మరి 6 కోట్లు ఇచ్చినప్పుడు నువ్వు ఇవ్వాల్సిన బాధ్యత నీకు లేదా? ఒకవైపు శాండ్ అయిపోయింది, మరోవైపు లిక్కర్ అయిపోయింది, వరుస పెట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి బిగిన్ చేస్తున్నారు, అందరూ పరారైపోతున్నారు. ఏది శాండ్ గురించి ఎత్తుకుని 19,000 కోట్లు దోపిడీ చేసావనగానే వెంకటరెడ్డి జంపు. మద్యం మీద 20,000 కోట్లు నిగ్గు తేల్చారు, 3,113 కోట్లు అసలు ముడుపులే చేతులు మారాయి. వాసుదేవరెడ్డి పరారు, ఎక్కడున్నాడో తెలియదు, వాళ్ళ కోసం లుకౌట్ నోటీసులు. ఇప్పుడు ఈ రోజా 5 ఏళ్లలో నగరిలో భర్త పేరు మీద 6.39 ఎకరాలు కొన్నాడు. ఆమె వేసిన అఫిడవిట్, నగరిలో భర్త పేరిట 6.39 ఎకరాలు. తమిళనాడులో కాంచీపురం జిల్లా పాలవేరి, ఆ తిరుముకదల్ ఆ ప్రాంతాల్లో 2.8 ఎకరాలు వ్యవసాయ భూమి ఉంది. ఇప్పుడు ఇవాళ నువ్వు ఒక రూపాయి సహాయం చేయాలి కదా, ఎవరి తోటి నీ సినీ పరిశ్రమ అంతా ముందుకొచ్చి అశ్విని దత్ ప్రకటించాడు.
అనన్య నాగళ్ళను కూడా చిన్నపాటి హీరోయిన్ కూడా అక్కడ కనీసం
2.5 లక్షలు ఇక్కడ ఇచ్చింది, 2.5 లక్షలు అక్కడ ఇచ్చింది. డీజే టిల్లు నిన్నగాక మొన్న వచ్చినాడు, ఎంత ఇచ్చాడు?
జొన్నలగడ్డ సిద్ధు, జొన్నలగడ్డ
30 లక్షలు ఇచ్చాడు. అక్కడ 15 ఇచ్చాడు, ఇక్కడ 15 ఇచ్చాడు.
విశ్వక్సేని ఇచ్చాడు సార్, అక్కడ 5 ఇక్కడ 5.
రాధా మనోహర్ దాస్ చెప్పాడు కదా,
ఇవాళ మీకేంటంటే మీకు ఇతరులకు ఒక పైసా పెట్టడానికి చేతులు రావు, కానీ దోచుకోవటానికి మాత్రం వీళ్ళకి 100 చేతులు ఉన్నాయి. సాయం చేయకపోతే చేయకపోయారు, విమర్శలు చేయకూడదు కదా, సైలెంట్గా ఉండండి. ఇప్పుడు మీరు ఈ విమర్శలు మీరు నిజంగా చేయాలంటే అసెంబ్లీకి వెళ్ళి చేయండి,
ఇది విమర్శల సమయం కాదు.
ఎస్ సార్,
శాసనసభలో నిలదీయండి. ఎవరు? జగన్మోహన్ రెడ్డి వెళ్ళండి, ఎవరికి పిలుస్తున్నాడు అయ్యన్న పాత్రుడు, రారాయి రారాయి అని పిలుస్తున్నాడు.
రావయ్య పులి.
నువ్వు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడవు, నీ 11 మందిని తీసుకెళ్ళు అసెంబ్లీలో నిలదీ చంద్రబాబుని, ఏంటి ఇలా ఎందుకు జరిగిందని ప్రశ్నించు. బుడమేరు గురించి మాట్లాడు, లేకపోతే డైవర్షన్ ఛానల్ గురించి మాట్లాడు, వెలగలేరు గురించి మాట్లాడు, నువ్వెంత ఖర్చు పెట్టావు, వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు, మీ నాన్న ఎంత ఖర్చు పెట్టాడు, మొత్తం భాగవతం అసెంబ్లీలో బయటకు వస్తుంది. ప్రజలు కూడా అన్ని నిజాలు తెలుసుకుంటారు.
నిజాలు నిగ్గు తేల్చే అవకాశం కూడా.
ఇవాళ వీళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు ఏంటంటే ఒక యజ్ఞంలాగా చేస్తున్నాడు. నిన్న మనం చూసాం, ప్రాణాలు పణంగా పెట్టి ప్రజాసేవల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు రైల్వే బ్రిడ్జ్ ఎక్కాడు. అక్కడేదో నీటి ప్రవాహాలు అవన్నీ చూడటానికి రైల్వే బ్రిడ్జ్ మీదకి ఎక్కితే ఆ రైలు అది single track, super fast express. ఆయన ఇంకా అప్పటి గడ్డర్ మీద నుంచున్నాడంట. ప్రాణాలకి పణంగా పెట్టి ప్రజాసేవలో ఉన్నటువంటి నాయకులు కళ్ళ ముందే ఉన్నారు. ప్రజల ప్రాణాలు తీసి దోపిడీ చేసి ఇంకా వికటాటహాసాలు చేస్తున్నటువంటి నాయకులు ఇవాళ ప్రజల్లోనే ఉన్నారు. బొమ్మ బొరుసు నాణ్యానికి మనం చూస్తున్న పరిస్థితి అన్నమాట. ఏది అక్కడ మంచి కనపడుతోంది, ఇక్కడ చెడు కనపడుతోంది. ఈ చెడు ఇవాళ వెంటపడుతోంది. ప్రజలే మేల్కోవాలి, తరిమి తరిమి కొట్టాలి.
సార్ డివిఎస్ గారు, జగన్ గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మీద ప్రేమతో ఇక్కడ ఉండలేదు, కేవలం కోర్టు డిప్లొమాట్ పాస్పోర్ట్ రద్దు చేస్తేనే లండన్ టూర్ క్యాన్సిల్ అయ్యిందని చెప్పేసి ఇప్పుడు ఒక సెన్సేషనల్ న్యూస్ బయటకు వచ్చింది సార్. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి వచ్చిన అర్ధ గంటకు 10 నిమిషాలకు, అంటే దగ్గర దగ్గర ఒక అటు ఇటుగా 2 రోజులకు గాను ఒక 40 నిమిషాలు, 40 నిమిషాలకు జగన్మోహన్ రెడ్డి గారే రాష్ట్రాన్ని విజయవాడను మొత్తం అంతా సేవ్ చేశారన్న విధంగా ఒక మీరు ఇందాకన్నట్టు ఒక యజ్ఞంలాగా చేశారు సార్, విమర్శలు చేశారు. మరి ఇప్పుడు నిజంగా నిజం నిగ్గు తేల్చేసింది సార్. మరి ఇప్పుడు దీనిపై మీ అభిప్రాయం ఏమిటి?
పారిపోతున్నారు, పారిపోతున్న ప్రతిపక్షం
ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా సార్.
ఇవాళ ఇలా పారిపోయే పాలకుల్ని, ఇలా పారిపోయే ప్రజాప్రతినిధుల్ని తొలిసారి చూస్తున్నాం. అసలు ఈ పరారవటం ఏంటి? ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారనా, మీ మీద లుకౌట్ నోటీసులు జారీ అవుతున్నాయనా, మీరు ఇవాళ ఫిక్సింగ్ ఏది మీ చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోందని ఎవరికి వాళ్ళు పారిపోతున్నారా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు పారిపోతున్నాడు? నిలబడాలి, ధైర్యంగా పోరాడాలి. గతంలో ఎవరన్నా ఏ ప్రతిపక్షం అన్నా ఇట్లా పోరాడి ఇట్లా పారిపోయిందా? ప్రతిపక్షం అంటే షణ్ముఖ్ ఒక హీరో వర్షిప్.
పక్కన గొంతుకల
విద్యార్థి సంఘాల ఎన్నికలు జరుగుతాయి. మా కాలేజీలో స్టూడెంట్స్ యూనియన్ ఎలక్షన్స్ ఉండేవి.
ఏఐఎస్ఎఫ్ ఉండే.
ఆ గెలిచినాడు పక్కన మేము ఉండేవాళ్ళం కాదు. ఆ గెలిచినాడు ఏంటి, ఏదో యానివర్సరీకి వచ్చి మాట్లాడి వెళ్ళిపోయేవాడు. ఓడినాడే మాకు హీరో. ప్రజలంతా కూడా ఈ ఓటమి చెందిన వాళ్ళకి అండగా ఉంటారు. ప్రజలకిను ప్రతిపక్షానికి దగ్గర సంబంధం ఉంటుంది, అధికార పక్షానికి కొంచెం దూరంగా ఉంటారు. కానీ ఈ ప్రతిపక్షం ఏంటి, అటు అధికారంలో ఉన్నా జనానికి దూరమే, ఇటు ప్రతిపక్షంలో ఉన్నా జనానికి దూరమే. ఇప్పుడు అతను ఓడిపోయింది ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది? జూన్ 4న మనకి
రిజల్ట్స్ వచ్చాయి.
వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు దేశం వదిలిపెట్టి పోదామా, దేశం వదిలిపెట్టి పోదామా. బెంగళూరు పోయాడు. బెంగళూరు నుంచి వచ్చింది కూడా దేనికోసం వచ్చాడు? కరెక్ట్గా 2వ తారీఖు వచ్చినట్టున్నాడు లాస్ట్ మంత్. దేనికోసం? రెన్యువల్ కోసం వచ్చాడు. ఈ పాస్పోర్ట్ను మొన్న పాస్పోర్ట్ రెన్యువల్గా మొగుడు పెళ్ళాం వచ్చారు. విజయవాడ పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళారు, మళ్ళీ వెళ్ళిపోయారు. ఎక్కడికి? బెంగళూరు. అంటే దీనికోసమే వచ్చారు. డిప్లొమాట్ పాస్పోర్టు సీఎంగా ఉన్నది హ్యాండ్ ఓవర్ చేశాడు. ఇది అడిగాడు, ఏది? General passport. సరే, అది మళ్ళీ కోర్టుకి వెళ్ళింది. అక్కడ 5 ఏళ్ళు ఇచ్చినట్టున్నారు మొదట. ఇప్పుడు ఆ కోర్టు అక్కడ తీర్పు వచ్చేటప్పుడు 5 ఏళ్ళకి ఏదో ఇచ్చారు ఫస్ట్.
రేపు సోమవారం తీర్పు చెప్తారు.
5 ఏళ్ళకి ఇస్తే ఏం జరిగింది? ప్రజాప్రతినిధుల కోర్టు ఒకటి అడ్డం పడింది.
Yes sir.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మన ఆడికేంటి, ఇప్పుడు దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వలేదని ఇతను జంప్ అవుదాం అనుకుంటే సిబిఐ కోర్టులో ఈయనకు అనుకూల నిర్ణయం వచ్చినా వెంటనే ఏమంది, ప్రజాప్రతినిధుల కోర్టు పర్మిషన్ లేకుండా వెళ్ళడానికి వీల్లేదు, జనరల్ పాస్పోర్ట్ అయినా ఏదైనా.
Vijayawada ప్రజాప్రతినిధి
ఇప్పుడు ప్రజాప్రతినిధుల కోర్టుకి వెళ్ళాడు, వెళ్ళి మళ్ళీ వేసాడు. వేస్తే అక్కడేం జరిగింది, సంవత్సరంకే ఇచ్చారంట.
వాళ్ళు 5 ఏళ్ళకి ఇచ్చారు, నువ్వు సంవత్సరంకి ఇవ్వటం ఏంటని మళ్ళా హైకోర్టుకి వెళ్ళాడు. దేనికోసం? 5 ఏళ్ళు కావాలంటే ఈయన. అంటే ఏంటి, రావా నువ్వు? ఇప్పుడు వాళ్ళు సంవత్సరం ఇస్తే నీకెందుకు, 6 నెలలు ఇస్తే నీకెందుకు, నువ్వు వెళ్తోంది ఎందుకు?
అంతే కదా సార్, ఖచ్చితంగా.
నీ కూతురు దగ్గరికి వెళ్తున్నావు, అమ్మాయి పుట్టినరోజు, సరే whatever it may be, బాగా చదువుకుంటున్నారు పిల్లలు ఇద్దరు, హర్ష వర్ష, సరే కూతురు పుట్టినరోజుకి వెళ్తున్నావు అనుకో, వెళ్ళు.
Valid point.
వాళ్ళు 6 నెలలు ఇస్తే నీకెందుకు, సంవత్సరం ఇస్తే నీకెందుకు, వెళ్ళటం కదా, కూతురు ఆనందం కదా, నీకు కావాల్సింది తండ్రిగా. అక్కడ కూడా నీకు మార్కులు లేనట్టేనా? కనీసం కూతుళ్ళ ఆనందం కూడా చూడని తండ్రిగా చూడాలా, నువ్వు ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాలా. ప్రజాప్రతినిధుల కోర్టు నీకు సంవత్సరం పాస్పోర్ట్ రెన్యూవల్ చేస్తే నీకెందుకు, దాని మీద నువ్వు మళ్ళీ హైకోర్టుకి వెళ్తే వాళ్ళకి చిరాకేసి దాన్ని ఏం చేశారు, సోమవారంకి వాయిదా వేశారు.
Lunch motion petition
అసలు ఇతనికి వెళ్ళాలని ఉందా, వెళ్ళకూడదని ఉందా? అంటే తప్పించుకుని ఎంత దూరం పారిపోతావు? జుట్టు పట్టుకుని లాక్కొస్తారు, లండన్లో ఉన్న లాక్కొస్తారు, అమెరికాలో ఉన్న లాక్కొస్తారు. ఆల్రెడీ వాడు ఉన్నాడు మీ ఫ్రెండు ఎవరు, గంగిరెడ్డి, కొల్లం గంగిరెడ్డి ఎక్కడుంటే లాక్కొచ్చారు,
లండన్లో సార్.
మారిషస్లో ఉన్నాడిని పట్టుకుని వచ్చి లోపలేశారు. నువ్వు ఎక్కడున్నా లాక్కొస్తారు. ఇది అలాంటి చట్టాలు, అలాంటి పోలీసు ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు వీళ్ళు పారిపోతున్నారు? దేవినేని అవినాష్ ఎక్కడున్నాడు? నిన్నటిదాకా సవాల్ చేశారు, తొడలు కొట్టారు, ఓ గందరగోళం చేశారే. జోగి రమేష్ ఏడు? ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడ? అంటే అరెస్టు చేస్తున్నారంటే జంపా.
సార్ ఆయన ఆచూకీ కనపడట్లేదు సార్. ఓకే, మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.